పుణ్యాత్ముడు. ఒక గ్రామంలో కనకయ్య, కాంతయ్య అని ఇద్దరు వృద్ధులుండేవారు. కనకయ్య ఇంత కలవాడు. ఆయనకు ఇరవై ఎకరాల భూమి, బోలెడన్ని పశువులు, పెద్ద లోగిలి ఉన్నాయి. కాంతయ్య ఐదు ఎకరాల సామాన్యపు రైతు. అయినా వాళ్ళిద్దరూ అన్నదమ్ములాగా ఉంటూ ఉండేవారు. ఎప్పటికైనా కాశీకి వెళ్ళి విశ్వేశ్వరుడి దర్శనం చేసుకోవాలని వారిద్దరూ అనుకున్నారు. కాశీ ప్రయాణానికి కాంతయ్య ఎప్పుడూ సిద్ధంగానే ఉన్నాడు. కానీ కనకయ్యకు ఎప్పటికప్పుడు ఏదో అవాంతరం వచ్చేది. ఒక ఏడు ఇంటి ముందు భాగాన మిద్దె వేయించాడు. ఇంకో ఏడు గొడ్ల సావిడి పెద్దది చేయించటం పెట్టుకున్నాడు. ఏం కనకయ్య, ఈ ఏడన్నా కాశీ వెళ్లేది ఉందా లేదా? నీదే తాత్సారం అన్నాడు కాంతయ్య. పోదాంలేరా, కాస్త డబ్బు అది చూసుకొని వంద రూపాయలన్నా చేతిలో లేకుండా ఎట్లా బయలుదేరతాం? నువ్వు మాత్రం ఉన్న పాటును ఎక్కడ పుట్టిస్తావు అన్నాడు కనకయ్య. నువ్వు రేపు బయలుదేరుతానను, నేను డబ్బు తెస్తాను. నాకన్నా మోతి బరువై ఉండి కూడా నువ్వు అట్లా మాట్లాడతావేం అన్నాడు కాంతయ్య. కాంతయ్య పోరు పడలేక కనకయ్య ఆ ఏడు కాశీ ప్రయాణం పెట్టాడు. నెల రోజుల పాటు తన వ్యవహారాలన్నీ తన కొడుకుకు అప్పగించి తాను లేని సమయంలో పొలం పనులు, దొడ్డి పనులు, ధాన్యం అమ్మకాలు ఎట్లా చేయాలో, ఏ పొలంలో ఏం చల్లాలో, ఎంత ధాన్యం ఎప్పుడు ఎట్లా నిల్వ చేయాలో, శిస్తులు అవి ఎంతెంత ఇవ్వాలో కొడుకుకు వైనంగా తెలియపరిచి అందరికీ అంపకాలు చెప్పి సుముహూర్తాన బయలుదేరాడు. కాంతయ్య మటుకు తనకున్న రెండు పశువులను షావుకారు కమ్మి మిగతాది పంటలో నుంచి ఇచ్చేటట్టు ఏర్పాటు చేసి నూరు రూపాయలు తీసుకున్నాడు. తన కొడుకును పిలిచి, ఒరే నాయనా, నీకు తెలియందేముంది, ఇవాళ కాకపోతే రేపైనా నువ్వు నా సహాయం లేకుండా కాడి మొయ్యాల్సిందే, కనుక ఇల్లు వాకిలి చక్కగా చూసుకో అన్నాడు. ఇద్దరూ కలిసి కాశీకి బయలుదేరారు. నెల రోజుల పాటు ప్రయాణం సుఖంగానే జరిగిపోయింది. వాళ్ళు మజిలీ చేసిన చోటనల్లా సత్రాలలోనూ గృహస్థుల ఇళ్లలోనూ ఆతిథ్యం దొరికింది. కాశీయాత్రికులని ఆదరించి అనేక మంది వాళ్లకు బట్టలు కూడా పెట్టారు. దారి వెంట తినడానికి పలహారాలు కూడా మూటగట్టి ఇచ్చారు. వెంట తెచ్చుకున్న డబ్బు ఖర్చు చేయవలసిన అవసరం లేకుండానే ప్రయాణం జరిగిపోయింది. కానీ వారు వింధ్య ప్రాంతం సమీపించేసరికి వారి ప్రయాణం కష్టం సాకాసాగింది. ఆ ఏడు ఆ ప్రాంతంలో వానలు లేవు. ప్రజలు భయంకరమైన కరువు కాటకాలకు గురయ్యారు. బావులు, చెరువులు వట్టిపోయి మంచినీరు కూడా కొనుక్కోవలసిన దుస్థితి పట్టింది. సత్రాలన్నీ మూసేశారు. ఎంతో డబ్బు ఇస్తేనే గాని ఎండు చెక్కులు కూడా తినటానికి దొరకటం లేదు. ఈ ప్రాంతం దాటేదాకా మనం ఎక్కువ మజిలీలు చేసి లాభం లేదు అన్నాడు కనకయ్య. రాత్రిళ్ళు రెండు జాములు మాత్రమే విశ్రమిస్తూ వారు ఆగకుండా నడక సాగించారు. భూదేవి బావురుమంటోంది. ఎక్కడ జనసంచారం లేదు. ఇద్దరూ పెద్దవాళ్లు అయినా దీక్షతో ముందుకు నడుస్తున్నారు. ఒకరోజు మధ్యాహ్నం కాంతయ్య కనకయ్యతో, నాకు చాలా దాహంగా ఉంది, ఆ కనిపించే ఇంటికి వెళ్ళి ఇన్ని మంచినీళ్లు తాగి వస్తాను అన్నాడు.
నేను కాలు సాగిస్తాను, నువ్వొచ్చి నన్ను కలుసుకో అంటూ కనకయ్య వెళ్ళిపోయాడు. కాంతయ్య తాను చూసిన ఇంటి ఆవరణలోకి అడుగుపెట్టి ఎవరండి అని పిలిచాడు. జవాబు లేదు. ఇంట్లోకి వెళ్ళి చూశాడు. ఇంటి వాళ్ళు తలా ఒక దారిన చాపకట్టలల్లే పడి ఉన్నారు. వారు బతికున్నది లేనిది కూడా కాంతయ్య తెలుసుకోలేకపోయాడు. ఆ ఇల్లు ఒక పేద రైతుది. ఆ రైతు, అతని భార్య, తల్లి, కొడుకు, కూతురు కూడా తమకున్న ఒక కుంట పొలంలో పనిచేసి పండిన సమయంలోనే ఒక పూట తింటే మరొక పూట పస్తుంటూ బతికేవాళ్ళు. కాటకం రాగానే వాళ్ళు దెబ్బతిన్నారు. ఆ ఏడు ఒక్క గింజ కూడా పండలేదు. ముందు పాలిచ్చే గేదెనమ్మారు. ఆ తర్వాత ఇంట్లో ఉన్న చెంబులు, కంచాలు, చిన్న చిన్న గిన్నెలు అమ్మారు. అంతా అయిపోయింది. వారం రోజుల నుంచి ఎవరికీ తిండి లేదు. రెండు రోజుల నుంచి నీరు కూడా లేదు. రైతు తల్లి కిందటి రోజు నీళ్లు తెద్దామని కుండ తీసుకుని బావికి బయలుదేరి శోషతో పడిపోయింది. కుండ పగిలింది. ఆమె అక్కడి నుంచి లేవలేకపోయింది. కొస ప్రాణాలతో ఉన్న ఆ కుటుంబాన్ని, ముఖ్యంగా చిన్నపిల్లల్ని చూడగానే కాంతయ్యకు కడుపు తరుక్కుపోయింది. ఆయన ఇల్లంతా వెతికి ఒక చట్టి తీసుకుని బయటికి వెళ్ళాడు. బావి చాలా దూరాన ఉంది. ఆ బావి నుంచి చట్టితో నీళ్లు తెచ్చి అందరి నోళ్లలోనూ పోశాడు. కాంతయ్య మూటలో రెండు మూడు రోజులకు సరిపడా దిబ్బ రొట్టెలున్నాయి. వాటిని తుంచి నీళ్లలో తడిపి ముందు పిల్లల చేత, తర్వాత పెద్దవాళ్ల చేత తినిపించాడు. ఒక గంటలో అందరూ లేచి కూర్చోగలిగారు. కానీ అప్పుడే ఆపద గడవలేదు. అందుచేత కాంతయ్య ఊళ్ళోకి వెళ్ళి ఒక బాన, రెండు మూడు ముంతలు, ఎంత బియ్యము, పప్పు, ఉప్పు, ఇతర వంట సామగ్రి కొనుక్కుని వచ్చాడు. చుట్టుపక్కల ఉన్న ఎండు పుల్లలన్నీ మోపులు కట్టి తెచ్చివేశాడు. ఎన్నో రోజుల తర్వాత ఇంటిల్లి పాది ఆ రాత్రికి అన్నం తిన్నారు. అందరికీ కాంతయ్య దేవుడైపోయాడు. పిల్లలు తాతయ్య అంటూ వెంటపడ్డారు. వాళ్ళు మళ్ళీ లేచి తిరుగుతూ నవ్వుతూ అరుస్తూ ఆడుకుంటుంటే కాంతయ్యకు పట్టరాని ఆనందమయ్యింది. ఆ రాత్రి బయలుదేరి వెళ్ళి కనకయ్యను కలుసుకుందామని అనుకున్నాడు. కానీ తాను పోతే వీళ్ల మాటేమిటి? మరొక వారం రోజుల్లో వీళ్ళంతా మళ్ళీ పడిపోతారు. ఆ దృశ్యం జ్ఞాపకం వస్తేనే కాంతయ్యకు ఒళ్ళు గగురు పొడిచింది. రెండు మూడు రోజులు గడిచాయి. బాబాయ్, నువ్వు మా పాలిటి దేవుడల్లే వచ్చావు. నీ రుణం ఏ జన్మకు తీరదు. కానీ మాకు ఎంతని సహాయం చేస్తావు? దేవుడే మమ్మల్ని వదిలేసి ఊరుకున్నాడు కదా అని రైతు నిస్సహాయంగా అన్నాడు. ఏదో ఒకటి చెయ్యవద్దా నాయనా, పొలం దున్నుదాం, దొడ్లో కూరలు పండిద్దాం అన్నాడు కాంతయ్య. దున్నలు బండి ఉండేవి, అమ్మేశాను. పొలం అదివరకే ముప్పై రూపాయలకు తాకట్టు పెట్టాను. ఏమన్నా పండితే బాకీదారు ఎగరేసుకుపోతాడు అన్నాడు రైతు. ఆ రోజు కాంతయ్య రైతును వెంటబెట్టుకుని వెళ్ళి బాకీదారుకు డబ్బు చెల్లించి పొలం విడిపించాడు.
మరొక నలభై రూపాయలు ఖర్చు చేసి బండి దున్నలు కొన్నాడు. రైతుకు అతని కుటుంబానికి కొత్త శక్తి వచ్చినట్టయింది. కాంతయ్యను చూస్తేనే వారి ఉత్సాహం రెట్టింపయ్యింది. మూడు నెలలు గడిచాయి. రైతు పొలంలో పైరు మంచి ఏపు మీద ఉన్నది. ఇంటిల్లిపాది కష్టపడి దొడ్డి నిండా అంతులేని కూరగాయలు పండిస్తున్నారు. కా దాని మీదనే వారికి చాలా రాబడి వస్తోంది. ఇక నేను సాగవచ్చు, వీళ్ళ కష్టాలు తొలగినట్టే. కనకయ్య ఈ పాటికి కాశీ చేరే ఉంటాడు, పుణ్యాత్ముడు అనుకున్నాడు. ఆయన వెళ్తానంటే ఇంట్లో ఎవ్వరూ ఒప్పుకోలేదు. ముఖ్యంగా పిల్లలు ఏడ్చి గారాలు పెట్టి రాగాలు పెట్టి నువ్వు పోవద్దు తాతయ్య అన్నారు. వాళ్ళు తనను బుద్ధిపూర్వకంగా పోనివ్వరని తెలిసి కాంతయ్య ఒక రాత్రి అందరూ నిద్రపోయే వేళ తన వస్తువులు మూటగట్టుకుని బయలుదేరాడు. కానీ లెక్క చూసుకుంటే దగ్గర పన్నెండు రూపాయల చిల్లరే ఉంది. ఆ డబ్బుతో నేను కాశీ వెళ్ళేదేమిటి, ఈసారికి విశ్వేశ్వరుడి అనుగ్రహం లేదు అనుకుని కాంతయ్య వెనక్కు తిరిగి మరో నెలకల్లా ఇల్లు చేరుకున్నాడు. ఆ రోజు దాహం తీర్చుకుని వస్తానని కాంతయ్య వెళ్ళినాక కనకయ్య ఒక మైలు దూరం నడిచి ఒక చెట్టు కింద భోజనానికి కూర్చున్నాడు. భోజనం అయ్యాక రెండు ఘడియలు కునుకు తీశాడు. అప్పటికీ కాంతయ్య జాడలేదు. రెండు గంటలు కాంతయ్య కోసం చూస్తూ కూర్చున్నాక కనకయ్యకు ఒక అనుమానం తగిలింది. తాను నిద్రపోయే సమయంలో కాంతయ్య తనను దాటి వెళ్ళాడేమో, మంచినీళ్లకు వెళ్ళిన వాడు గంటల తరబడి ఎందుకు రాడు? ఈ అనుమానం తగలగానే కనకయ్య చివాలున లేచి దారి పుచ్చుకున్నాడు. వారాలు నెలలు గడిచాయి. కనకయ్య దారిలో వచ్చిన ప్రతి గ్రామంలోనూ ఫలాని బట్టతల ఆసామి ఇటుగా వచ్చాడా అని కనపడిన వారినల్లా అడుగుతూనే వచ్చాడు. కాని కాంతయ్యను ఎవ్వరూ చూసినట్టు చెప్పలేదు. చివరకు కనకయ్య కాశీ చేరుకున్నాడు. గంగా స్నానం చేసి ఆలయాలన్నీ తిరిగి చివరకు విశ్వేశ్వరాలయం చేరుకున్నాడు. ఆలయంలో జనం కిటకిటలాడుతున్నారు. ఆ తొక్కిడిలో కనకయ్య పెద్దవాడు కావటం వల్ల గర్భగుడిలోకి అడుగు పెట్టలేకపోయాడు. తనకన్నా అదృష్టవంతులు లింగాన్ని తాకి పవిత్రులవుతున్నారు. దీపారాధనల వెలుగులో వారి ముఖాలు కనకయ్యకు స్పష్టంగానే కనిపిస్తున్నాయి. వారికేసి చూస్తున్న కనకయ్య నిర్ఘాంతపోయాడు. ఎందుకంటే ఒక వ్యక్తి లింగానికి నుదురానించి లేచి నిలబడేటప్పుడు ఆయన బట్టతల నిగనిగలాడింది. మరుక్షణం కాంతయ్య ముఖం కనకయ్యకు స్పష్టంగా కనిపించింది. అవురా, నాకన్నా ముందే వచ్చి లోపలికి దూరావా అని కనకయ్య కాంతయ్యను మనసులోనే మెచ్చుకుని బయటకు వచ్చేటప్పుడు అతన్ని పట్టుకునే ఉద్దేశంతో ఆలయ ద్వారం వద్ద నిలబడ్డాడు. సాయంకాలం దాకా చూసినా కాంతయ్య జాడలేదు. కాశీలో కనకయ్య మూడు రోజులున్నాడు. మూడు రోజులు విశ్వేశ్వరాలయానికి వెళ్ళాడు.
ఆ మూడు రోజులు ఆయనకు శివలింగం సమీపాన కాంతయ్య, ఆయన బట్టతల కనిపించాయి. కనకయ్య గయా, ప్రయాగ మొదలైన పుణ్యక్షేత్రాలు చూసుకుని గంగాజలంతో ఇంటికి తిరుగు ప్రయాణమయ్యాడు. దారిలో ఆయనకు కాంతయ్య ఆగిన చోటు, ఇల్లు కనిపించాయి. ఆ ఇంటి వారిని అడిగితే కాంతయ్య విషయం తెలుస్తుంది కదా అని రైతు ఇంటికి వెళ్ళాడు. అక్కడ కనకయ్యకు కాంతయ్య సంగతులన్నీ తెలిసాయి. కాంతయ్య ఆ ఇంట్లోనే మూడు మాసాలున్నాడంటే తనకన్నా ముందు కాశీ చేరటం అసంభవం. కాంతయ్య, నువ్వు నిజంగా పుణ్యాత్ముడివి. విశ్వేశ్వరాలయం గర్భగుడిలోకి నువ్వు ఎట్లా పోగలిగావో నాకు అర్థమయ్యింది. విశ్వేశ్వరుణ్ణి తాకి పవిత్రం కావటానికి కాశీదాకా పోవలసిన అవసరం లేదని నువ్వు రుజువు చేశావు అనుకుంటూ కనకయ్య ఇంటి దారి పట్టాడు. ఈ కథకు టాల్స్టాయ్ కథ ఆధారం. కథ సమాప్తం. జాతక కథ గురుబాధ్యత. బ్రహ్మదత్తుడు కాశీరాజ్యాన్ని పరిపాలించే కాలంలో బోధిసత్వుడు తక్షశిలా నగరంలో ఒక గొప్ప శిల్పాచార్యుడిగా జన్మించాడు. ఆయన వద్ద శిల్ప విద్య అభ్యసించటానికి దేశం నాలుగు మూలల నుంచి అనేక మంది రాజకుమారులు వస్తూ ఉండేవాళ్ళు. తక్షశిలా నగరపు శిల్పాచార్యుడి ఖ్యాతి విని కాశీరాజు తన కుమారుణ్ణి కూడా విద్యాభ్యాసానికి గాను ఆయన వద్దకు పంపటం మంచిదని నిర్ణయించాడు. పదహారేళ్లు సరిగా నిండని రాజకుమారుడు ఒంటరిగా దూరాన ఉన్న తక్షశిలకు వెళ్ళి అక్కడ గురు శుశ్రూష చేసి విద్య అభ్యసించటం మంత్రులకు సామంతులకు ఇష్టం లేకపోయింది. మహారాజా, శిల్ప విద్యలో ఉత్తీర్ణులైన వారు మన నగరంలో లేరా? అబ్బాయి గారిని తక్షశిలకు పంపటం దేనికి అన్నారు వాళ్ళు. రాజు ఈ సలహా ఆమోదించలేదు. ఎందుకంటే రాజకుమారుడి హోదాలో నేర్చుకున్న విద్య రాణించదు. దూరదేశం వెళ్ళి సామాన్య మానవుడిలాగా కష్టసుఖాలు అనుభవిస్తూ గురువుకు అణిగిమణిగి ఉండి నేర్చిన విద్య ఒక్కటే ఎవరికైనా బాగా వంటపడుతుంది. అందుచేత రాజు తన కుమారుడికి ఒక జత ఆకుజోళ్లు, ఒక తాటాకు గొడుగు మాత్రం ఇచ్చి, నువ్వు తక్షశిలా నగరానికి వెళ్ళి శిల్పాచార్యుడి వద్ద విద్యాభ్యాసం చేసి విద్య పూర్తి కాగానే తిరిగిరా. ఆయనకు గురుదక్షిణగా ఇవ్వటానికి వెయ్యి వెండి కాసులు వెంట పెట్టుకు వెళ్ళు అన్నాడు. రాజకుమారుడు ఆ ప్రకారమే ఒంటరిగా బయలుదేరి వెయ్యి కాసులు గల మూట మోస్తూ అలసినప్పుడు ఏ చెట్టు కిందనో విశ్రమిస్తూ నానా అగచాట్లు పడి తక్షశిలకు వెళ్ళి శిల్పాచార్యులను చూసి తాను వచ్చిన పని చెప్పి ఆయనకు వెయ్యి వెండి కాసులు గురుదక్షిణగా ఇచ్చి ఆయన వద్ద విద్యాభ్యాసం ప్రారంభించాడు. రాజకుమారుడికి శిల్ప విద్య బాగానే సాగింది. అతని తెలివితేటలకు గురువు సంతోషించాడు. కొంతకాలం గడిచింది. గురు శిష్యులు ప్రతి ఉదయము ఊరి వెలుపల ఉన్న నదికి వెళ్లి స్నానం చేసి వస్తూ ఉండేవాళ్ళు. ఒకరోజు వారు స్నానం చేసే సమయంలో ఒక ముసలమ్మ కొన్ని నువ్వులు తెచ్చి నీటిలో కడిగి శుభ్రం చేసి నది ఒడ్డున బట్ట పరిచి వాటిని ఆరబోసింది.
రాజకుమారుడు ఇది చూసి చప్పున స్నానం ముగించి ఒడ్డుకు వచ్చి ఆ ముసలమ్మ పరధ్యానంగా ఉన్నట్టు కనపడిన సమయంలో గుప్పెడు నువ్వులు తీసి నోట పోసుకున్నాడు. అయితే ముసలమ్మ ఈ సంగతి గమనించింది, కానీ ఏమీ అనలేదు. మర్నాడు కూడా అలాగే జరిగింది. ముసలమ్మ చూసి చూడనట్టు పోనిచ్చింది మళ్ళీ. కానీ మూడోనాడు కూడా అలాగే జరిగింది. కుర్రవాడి దొంగ బుద్ధి చూసి ముసలమ్మకు కోపం వచ్చింది. శిల్పాచార్యుడు స్నానం ముగించి ఒడ్డుకు రాగానే ఆమె, చూడండి, మీ శిష్యుడు మూడు రోజులుగా నా నువ్వులు అపహరించి తింటున్నాడు. నువ్వులు పోయాయని నాకు విచారం లేదు, కానీ అతను దొంగ బుద్ధులు అలవర్చుకోవటం అతనికి మంచిది కాదు, మీ కీర్తికి మంచిది కాదు. అలా ఎప్పుడూ చేయకుండా శిక్షించండి అన్నది. శిల్పాచార్యుడు ఇంటికి వెళ్ళగానే రాజకుమారుడి చేతులు గట్టిగా పట్టుకోమని మిగిలిన శిష్యులకు చెప్పి అతని వీపుపై బెత్తంతో మూడు దెబ్బలు కొట్టి, కోడని పని చేసినందుకు నీకిది శిక్ష, ఇక ఎన్నటికీ చెయ్యకు అన్నాడు. రాజకుమారుడికి గురువు మీద పట్టరాని ఆగ్రహం వచ్చింది. అయితే అతను కాశీరాజ్యం పొలిమేరలో రాజకుమారుడు గాని ఎక్కడ సామాన్య మానవుడు. అతనిని దండించే అధికారం గురువుకున్నది. నేను రాజునయ్యాక ఈ దుర్మార్గుణ్ణి ఏదో మషి మీద కాశీరాజ్యానికి పిలిపించి తప్పక ప్రాణాలు తీస్తాను అని రాజకుమారుడు అక్కసు కొద్దీ అప్పటికప్పుడే శపథం చేసుకున్నాడు. కాలక్రమాన అతని చదువు పూర్తయింది. కాశీకి తిరిగి వెళ్ళిపోతూ గురువుకు నమస్కరించి ఆయన ఆశీర్వాదం పొందాడు. తర్వాత అతను గురువుతో, ఆర్య, నేను రాజునయ్యాక తమరు ఒకసారి తప్పక కాశీకి దయచేయాలి. అప్పుడు నేను తమరిని యథోచితంగా సత్కరిస్తాను అన్నాడు. గురువు సంతోషించి సరేనన్నాడు. కాశీరాజ్యానికి తిరిగి వెళ్ళిన కొంతకాలానికి రాజకుమారుడు రాజ్యాభిషిక్తుడయ్యాడు. ఒకనాడు అతనికి తన గురువు విషయం జ్ఞాపకం వచ్చింది. వెంటనే అతను ఒక నౌకరును పిలిచి, నువ్వు తక్షశిలా నగరం వెళ్ళి శిల్పాచార్యుణ్ణి కలుసుకుని ఆయనకు ఈ ఆహ్వాన పత్రిక అందచెయ్యి, తక్షణమే వెళ్ళు అన్నాడు. శిల్పాచార్యుడు ఆహ్వానం అందుకుని కూడా వెంటనే బయలుదేరలేదు. రాజు సింహాసనం ఎక్కిన మోజులో ఉంటాడు, రాజ్యభారం బరువు తెలిసి వచ్చాక చూద్దాం అనుకున్నాడు శిల్పాచార్యుడు. ఆ ప్రకారమే ఆయన కొంతకాలం గడిచాక కాశీనగరానికి వెళ్ళి తన శిష్యుణ్ణి చూడబోయాడు. రాజుగారి గురువుగారు వచ్చారని సభలోని వారందరూ శిల్పాచార్యుడికి చాలా మర్యాద చూపించి ఉన్నతాసనం ఇచ్చారు. గురువును చూసిన క్షణం నుంచి రాజుకు పాత పగ జ్ఞాపకం వచ్చి కోపం పొంగి వస్తోంది. అతను మాటల మధ్యన గురువు కేసి తిరిగి, ముష్టి నువ్వులు పిడికెడు తిన్నందుకు శిక్షించిన వాణ్ణి చేతికి అందినప్పుడు చంపకుండా వదిలిపెడతారా అని అడిగాడు.
సభలో ఇంకెవ్వరికీ అర్థం కాకుండా శిల్పాచార్యుడికి చావు భయం కలిగించి తర్వాత వీలు వెంట ఆయనను చంపేద్దామని రాజు ఉద్దేశించాడు. అయితే రాజు అనుకున్నట్టు శిల్పాచార్యుడు బెదర్లేదు. పైపెచ్చు ఆయన రాజు రహస్యం బయటపెట్టేశాడు. ఓ రాజా, నువ్వు నా దగ్గర శిష్యుడవుగా నా బాధ్యత కింద ఉన్న సమయంలో నీ తాహతుకు తగని పని చేశావు. శిష్యుడి దుష్ప్రవర్తనను దండించి సన్మార్గంలో ఉంచటం గురువు విధి. నిన్నానాడు నేను దండించి ఉండకపోతే నువ్వు పాటికి కాశీ రాజ్యానికి దొరగా ఉండటానికి మారుగా దొంగవై ఉందువు. బుద్ధిమంతులైన వారు తప్పు దండించిన వారిపై ఎన్నడూ ఆగ్రహం పోనరు, కృతజ్ఞత చూపుతారు అన్నాడు శిల్పాచార్యుడు. విషయం సభలోని వారందరికీ తెలిసిపోయింది. రాజుకు అవమానమయ్యింది. అతను సింహాసనం దిగి గురువు కాళ్లపై పడి, మహానుభావ, మళ్లీ తప్పుదారి పడిన నా మనస్సును సరి అయిన దారిన పెట్టారు, కృతజ్ఞుణ్ణి అన్నాడు. రాజులో వచ్చిన మంచి మార్పుకు సభలోని వారితో పాటు గురువు కూడా ఎంతగానో ఆనందించాడు. రాజు కోరికపై శిల్పాచార్యుడు తన కాపురం తక్షశిల నుండి కాశీకి మార్చి ఆస్థాన ఆచార్యుడిగా ఉండి రాజును సరి అయిన మార్గాన నడిపించాడు. కథ సమాప్తం. బేతాళ కథ ప్రత్యుపకారం. విసుగు చెందని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగిపోయి మళ్లీ శవాన్ని దించి ఉపసాన వేసుకుని మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలో ఉన్న బేతాళుడు, రాజా, మరొకరి నిమిత్తమై నీవు పడే యాతన చూడగా నాకు చండసింహుడి వృత్తాంతం జ్ఞాపకానికి వస్తోంది. నీకు మార్గాయాసం తెలియరాకుండా ఉండటానికి అతని కథ చెబుతా విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. తూర్పు తీరాన గల తామ్రలిప్తి నగరాన్ని ఒకప్పుడు చండసింహుడనే రాజు పరిపాలించాడు. ఆయన తన ఆశ్రితులను ఎంత బాగా చూసేవాడంటే అనేక మంది రాజకుమారులు ఆయన వద్ద కొలువు చేయటానికి దేశదేశాల నుంచి వచ్చేవారు. ఈ విధంగా వచ్చిన వారిలో సత్వశీలుడనే దక్షిణ దేశపు రాజకుమారుడు ఒకడున్నాడు. ఇతను కాలం కలిసిరాక రాజ్యభ్రష్టుడై కట్టుబట్టలతో దీర్ఘకాలం ప్రయాణం చేసి చినిగిపోయిన దుస్తులతో రాజద్వారం చేరాడు. రాజు అతన్ని సామాన్యుడిగా భావించి ఉద్యోగంలో పెట్టుకున్నాడు. ఇది కూడా తన దురదృష్టమే అనుకుని సత్వశీలుడు రాజుగారి గుర్రాలను సంరక్షిస్తూ జీతం భత్యం అడగకుండా నిండు పదేళ్లు నౌకరీ చేశాడు. ఇంతలో ఒకనాడు రాజు సిబ్బందితో సహా వేటకు బయలుదేరాడు. రాజుగారి గుర్రం ముందు పరిగెత్తే పని సత్వశీలుడిదయ్యింది. వేట ఉత్సాహంలో రాజు తన పరివారాన్ని దాటి అడవిలోకి చాలా దూరం వెళ్ళాడు. అప్పటికీ సత్వశీలుడు రాజు గుర్రం ముందు పరిగెత్తుతూనే ఉన్నాడు. అరణ్యమంతా నిర్జనంగా ఉంది. తాను దారి తప్పి వచ్చినట్లు గ్రహించాడు రాజు.
తన గుర్రం ముందు పరిగెత్తే సత్వశీలుణ్ణి చూసి, ఏమోయ్, మనం వచ్చిన దారి నీకేమైనా తెలుసా అని అడిగాడు. తెలుసు మహారాజా, మిట్ట మధ్యాహ్నం అయ్యింది. మీరు కాసేపు చెట్ల నీడను విశ్రమించండి, తర్వాత నేను వచ్చిన దారి చూపుతాను అన్నాడు సత్వశీలుడు. అయితే నేను ముందు స్నానం చెయ్యాలి, దాహంగా ఉంది, ఆకలిగా కూడా ఉంది, ఎలాగా అన్నాడు రాజు. కొంచెం ఓపిక పట్టండి, దగ్గరలో జలాశయం ఏదైనా ఉందేమో చూస్తాను అంటూ సత్వశీలుడు ఒక ఎత్తైన చెట్టెక్కి చూస్తూ కలయ చూసేసరికి అతనికి కొంత దూరంలో ఒక చిన్న నది కనిపించింది. అతను చెట్టు దిగి వచ్చి రాజును నది వద్దకు తీసుకుపోయి స్నానం చేయించి తన ఉత్తరీయం కొంగు నుండి రెండు ఉసిరక పళ్ళు తీసి, మహారాజా, వీటితో మీ ఆకలి తీర్చుకోండి అన్నాడు. రాజు ఆశ్చర్యపడి, ఈ పళ్ళు ఇక్కడికి ఎలా వచ్చాయి, వీటితో ఆకలి తీరుతుందా అని అడిగాడు. చిత్తం, తమ కొలువులో ఉన్న పదేళ్లుగా నేను వీటితోనే ఆకలి తీర్చుకుంటున్నాను. నేను వేరే ఆహారం ఎరగను, నా వద్ద ఇవెప్పుడూ ఉంటాయి అన్నాడు సత్వశీలుడు. అతని కథంతా విన్న మీదట రాజు ఆశ్చర్యానికి అంతే లేదు. తన కింద జీతం భత్యం లేకుండా పదేళ్ల నుంచి ఇటువంటి బుద్ధిమంతుడు పనిచేస్తుంటే అతని కష్టసుఖాలు తెలుసుకోలేకపోయినందుకు రాజుకు ఎంతో బాధ కూడా కలిగింది. వేట నుంచి తిరిగి రాగానే రాజు కొలువులో అతని కథ యావత్తు చెప్పాడు. అతనికి బోలెడంత ధనము, కొంత జాగీరు ఇచ్చాడు. అతన్ని తన ఆంతరంగిక పరివారంలో ఒకణ్ణిగా నియమించాడు. ఇంత చేసినా కూడా రాజుకు సత్వశీలుడి రుణం పూర్తిగా తీర్చుకున్నాననే నమ్మకం కలగలేదు. కొంతకాలం గడిచింది. రాజు వివాహం చేసుకోవటానికి నిశ్చయించుకున్నాడు. సింహళ రాజకుమార్తెను చేసుకుంటే అన్ని విధాలా బాగుంటుందని మంత్రులు సలహా ఇచ్చారు. పెళ్లి విషయాలు మాట్లాడి రావటానికి రాజు సత్వశీలుణ్ణి సింహళానికి ఓడలో ప్రయాణం కట్టి పంపించాడు. రాజపురోహితులతో సహా సత్వశీలుడు సముద్ర మధ్యం చేరేసరికి ఒక వింత జరిగింది. ఓడపోయే మార్గానికి అడ్డంగా సముద్రం అడుగు నుంచి ఒక బంగారు ధ్వజం ఆకాశం ఎత్తు లేచింది. అదే సమయాన సముద్రం మీద హోరుగాలితో సహా తుఫాను చెలరేగింది. గాలికి ఓడ ధ్వజానికి వెళ్లి కొట్టుకుని మునిగిపోసాగింది. ఓడలో జనం హాహాకారాలు చేశారు. తన ప్రయాణానికి సముద్రుడు ఈ విధంగా విఘ్నం కలిగిస్తాడా అని సత్వశీలుడికి పట్టరాని ఆగ్రహం వచ్చింది. అతను కత్తి దూసి సముద్రంలోకి దూకేశాడు. ఎంత లోతుకు పోయినా అతనికి సముద్రుడు కనిపించలేదు. కానీ అట్టడుగున అందమైన తోటలు, ఒక పార్వతి ఆలయము కనిపించాయి. సత్వశీలుడు ఆలయం ప్రవేశించి దేవికి నమస్కారం చేసి కూర్చున్నాడో లేదో ఆ క్షణంలోనే అక్కడికి అద్భుత సౌందర్యవతి అయిన ఒక స్త్రీ వచ్చింది. ఆమె వెంట వెయ్యి మంది చెలికత్తెలున్నారు. ఆ వచ్చిన స్త్రీ సత్వశీలుడి కేసి చూడనైనా చూడకుండా దేవిని ఆరాధించి తన చెలికత్తెలతో సహా బయలుదేరింది. ఆమెను చూస్తూనే ప్రేమించిన సత్వశీలుడు వెర్రివాడిలాగా ఆమె వెనుకనే బయలుదేరాడు. ఆ స్త్రీలంతా పోయి పోయి ఒక నగరం చేరారు. ఒక రాజభవనంలో వారందరూ కొలువు తీరి కూర్చున్నారు. సత్వశీలుడు తాను ప్రేమించిన కన్యకు సమీపంలోనే కూర్చుని ఒళ్ళంతా కళ్ళు చేసుకుని ఆమెను చూడసాగాడు. అతన్ని కాసేపు భరించిన మీదట ఆ స్త్రీ తన చెలికత్తెలకేదో సంజ్ఞ చేసింది. వెంటనే ఒక చెలికత్తె సత్వశీలుడి వద్దకు వచ్చి, స్వామి, మీరెవరో మాకు అతిథులుగా వచ్చారు. భోజనానికి వేళ కావచ్చింది. సమీపంలోనే కొలనున్నది. అందులో స్నానం చేసి వేగిరం రండి అని మర్యాద చేసింది. అతను పరమానందం చెందినవాడే కొలనుకు వెళ్ళి అందులో స్నానం చేయటానికి దిగాడు. మరుక్షణం అతను తామ్రలిప్తి నగరంలోని తోట బావిలో తేలాడు. రాజభటులు అతన్ని గుర్తించి రాజు దగ్గరికి తీసుకుపోయారు. అతని అనుభవాలన్నీ విన్నాక రాజుకు తన ఓడ మునిగిపోయిందని గాని, తన పెళ్లి ప్రయత్నాలు భగ్నమయ్యాయని గాని విచారం కలగలేదు. సత్వశీలుడి రుణం తీర్చుకునేటందుకు అవకాశం దొరికిందని సంతోషం కలిగింది. ఆయన సత్వశీలుడితో, నువ్వెంత మాత్రమూ విచారించవద్దు. నువ్వు ప్రేమించిన సుందరి నిన్ను పెళ్లాడేటట్టు నేను చూస్తాను. మనం వెంటనే ప్రయాణమై ఆ సముద్రం దారినే వెళ్దాం అన్నాడు. ఈసారి కూడా నావకడ్డంగా సముద్రంలో నుంచి బంగారు ధ్వజస్తంభం లేచింది. అది కనిపించగానే సత్వశీలుడు అతని వెనకనే రాజు సముద్ర తీరంలోకి దూకారు. కొద్దిసేపట్లో వారు పార్వతీదేవి ఆలయం వద్ద నేల తాకారు. వారు దేవికి నమస్కారం చేసి బయటికి వచ్చేంతలో పూర్వంలాగే ఆ సుందరి తన సఖీజనంతో సహా ఆలయానికి వచ్చింది. ఆమె రాజుకేసి ఒకసారి చూసి లోపలికి వెళ్ళింది. రాజు ఆమె కోసం వేచి ఉండక సత్వశీలుణ్ణి తీసుకుని చుట్టుపక్కల ఉండే ఉద్యానవనాల్లోకి వెళ్ళిపోయాడు. ఆ కన్య ఆలయంలో దేవీ పూజ ముగించి బయటకు వచ్చి రాజు కోసం చూసింది. అతను కనిపించకపోయేసరికి ఒక చెలికత్తెను పిలిచి, ఇంతకు పూర్వం మనకు కనిపించిన మహారాజు ఎక్కడ ఉన్నాడో వెతికి మన ఇంటికి ఆతిథ్యానికి పిలుచుకురావే అని పంపించింది. ఆ చెలికత్తె ఉద్యానవనాలన్నీ తిరిగి రాజును చేరుకుని, మహాప్రభు, మా యజమానురాలు ఆతిథ్యానికి రమ్మన్నది, దయచెయ్యండి అని ప్రార్థించింది. ఈ పిలుపే సమస్తోపచారాలు, వేరే ఆతిథ్యం అవసరం లేదు అన్నాడు రాజు. రాజు అలా అన్నట్టు చెలికత్తె చెప్పగానే ఆమె స్వయంగా బయలుదేరి వచ్చి ఆయనను ఆహ్వానించింది. నా మిత్రుడికి మీరిచ్చిన ఆతిథ్యం గురించి విన్నాను, నాకు అలాంటి ఆతిథ్యంతో పని లేదు అన్నాడు రాజు.
స్వామి, తమరు గొప్పవారు. తమ వంటి వారి దగ్గర అలా ఎందుకు చేస్తాను? మీరు తప్పక దయచెయ్యాలి అన్నదామె. రాజు సత్వశీలుడితో సహా ఆమె వెంట వెళ్ళాడు. ఆమె వారికి తగిన మర్యాదలన్నీ చేసి రాజుతో, స్వామి, నేను కాలనేమి అనే దైత్యరాజు కుమార్తెను. విశ్వకర్మ నా తండ్రి కొరకు ఈ మహానగరాన్ని ఇక్కడ నిర్మించాడు. ఈ నగరంలో ముసలితనము, చావు ఉండవు. నా తండ్రి ఈ నగరం విడిచిపోవటం చేతనే విష్ణుమూర్తి చేత చంపబడ్డాడు. ఆయన పోయిన తర్వాత నేనే ఈ నగరానికి ఏలికగా ఉంటున్నాను. తమ వంటి పెద్దలు ఇక్కడ అడుగుపెట్టడం ఇదే మొదలు. మీరేది ఆజ్ఞాపిస్తే అది చెయ్యటానికి సిద్ధంగా ఉన్నాను అన్నది. అయితే నా మిత్రుణ్ణి ఇప్పుడే వివాహమాడు అన్నాడు రాజు. ఆమె ఒప్పుకుంది. వారిద్దరికీ పెళ్లి చేసేసి రాజు సత్వశీలుడితో, నేను నీ దగ్గర రెండు ఉసిరక పళ్ళు తిన్నాను, అందులో ఒక్క పండు రుణం తీరలేదు అని చెప్పి సమీపంలో ఉన్న కొలనులో దూకి తన నగరం చేరాడు. ఈ కథ చెప్పి బేతాళుడు, రాజా, చండసింహుడు సత్వశీలుడు ఇద్దరూ కూడా సాహసించి సముద్రంలో దూకారు కదా, ఇద్దరిలో ఎవరి సాహసం గొప్పది అని అడిగాడు. సత్వశీలుడి సాహసమే గొప్పది. సముద్రంలో దూకితే ఏమవుతుందో తెలియకుండానే అతను దూకాడు. ఏమయ్యేది తెలిసి దూకినవాడు రాజు అని చెప్పి విక్రమార్కుడు జవాబు చెప్పాడు. రాజుకు మౌనభంగం కాగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ సమాప్తం.